శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. సమూహం నిర్వహిస్తున్న ముక్తీశ్వరి శతకంలో నా యొక్క మరి యొక్క పది పద్యములు. పదకొండు. శంకాతంకములు పదిల్లి మదిలో సద్భావనాలోపమై పంకమ్మయ్యను నాదు మానసమదే పద్మాక్షి మున్ముందుగా పంకేజమ్ముగ నిల్చియుండి విధిగా భాష్యంబులన్నేర్పుమా లంకాపట్టణవాసి శాంకరీ శుభాలంకార ముక్తీశ్వరీ. దక్షుండచ్చట యాగకర్తయగుచున్ తాత్పర్యహీనుండుగా దక్షుండంచు తలంపబోక శివునిన్ తన్నిందలే జేయగా భిక్షుండంచు హసించి పల్గన చటన్ బీటాడి నీ చిత్తమే శిక్షం శిక్షన్ పొందితి యోగవహ్ని పడుచున్ చిద్రూపి ముక్తీశ్వరీ. పదమూడు. అంతం దివ్య పవిత్ర దేహముగనం ఆ విష్ణు చక్రం బదే వింతంగుల్పక ఖండనం బొనరిచన్ విస్తారతన్ ఖండముల్ అంతంతన్ భువి శక్తి పీఠములుగా అష్టాదశంబైనవే చింతాకంతయు భక్తి నిమ్ము కొలువన్ చిద్రూపి ముక్తీశ్వరీ. శ్రీకాంచీపుర రత్నదీపకళికా శ్రీచక్ర సంవాసిని శ్రీకామాక్షి శివార్ధదేహ తరుణీ శ్రీమందహాసంకురా రాకాచంద్ర నిభాననా స్మితముఖీ రాజత్కృపాసాగరీ నీ కారుణ్యము భక్త పోషకమగున్ నిత్యమ్ము ముక్తీశ్వరీ. పదిహేను. గంగాసాగర తీరమందు వరమై కళ్యాణమై దివ్యమై రంగారన్ వెలుగొందు శృంఖలయనన్ రంజిల్లు ప్రజుమ్నలో సంగంబౌభవ శృంఖలల్ విడుగదా సద్భక్తి నిన్గొల్చినన్ చెంగావుల్ విరియంగమోము విరియున్ శ్రీశక్తి ముక్తీశ్వరీ.
పదహారు. దైవారాధన చేయబోవు తరిలో తాదాత్మ్యమే చేరదే, భావంబుల్వడి చుట్టుచుండు మదిలో పాపంబదే తల్పగా, జీవాధారవు సత్యరక్షణివి సంజీవి సుధామాధురి, కావంజూడుము దివ్యగో దివ్యయోగమిడుమా, కావంజూడుము దివ్యయోగమిడుమా కామాక్షి ముక్తీశ్వరీ. పదిహేడు. శ్రీమద్దివ్య విశేషధర్మ విభవ చిద్రూపిణి అంబికా శ్రీమాత శరదిందులోచన ప్రభా చిద్భావనావల్లరీ, ధీమంతంబగు బుద్ధినిచ్చి సతమున్ తేజస్వీ నన్బ్రోవుమా. శ్రీమన్మంగళ భవ్యరాగమహిత సేవింతు ముక్తీశ్వరీ. పద్దెనిమిది. నానాయోగి మునీంద్రవందిత పద నానార్థసిద్ధిప్రద నానాపుష్ప విరాజిత శుభపద నారాయణీ పార్వతీ. శ్రీనాదమ్ములు మంజుగీతులగుగా శ్రీవాణి వీణాధ్వనుల్ నీ నామమ్ములు పాడుచుండు జననీ నిత్యాఖ్య ముక్తీశ్వరీ. పంతొమ్మిది. చాముండాశ్రిత భక్తపోష జననీ శత్రుప్రభాభంజనీ శ్యామా క్షీరపయోధి సాయి వినుత శ్యామా క్షీరపయోధి సాయి వినుత శాకంబరీ శాంభవీ కామాక్షి పరదేవతా కరుణధీ కందర్పరక్షాకృతి వామాక్షి జనమౌళిభూషణమణి వందారు ముక్తీశ్వరీ. ఇరవై. ఈశానుండు గనున్ సదాశివుడునై ఈశాని నీమోములో భాషించే చిరునవ్వులన్నీ కనగా బ్రహ్మాండముల్ వెల్గెడిన్. ఆశాంతమ్ముల చంద్రకాంతులవి నీ హాసంబుతో సృక్కెడిన్. ఆశాపాసముద్రించుమా నగవుతో ఆనంది ముక్తీశ్వరీ.
స్వస్తి. ధన్యవాదాలు. శ్రీ గురుభ్యో నమః. Bakti sadhanam సమూహంలో మిత్ర బృందానికి నమస్కారం. సమూహం నిర్వహిస్తున్న ముక్తీశ్వరి శతకంలో నా యొక్క మరి ఒక పది పద్యములు. పదకొండు. శంకాతంకములు పదిల్లి మదిలో.